మరిన్ని వీడియోల కోసం HD TVని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి.
Hello viewers, I'm Laxminarayana, lecturer in botany. ఈరోజు మనం చదువుకుంటున్నాం క్షయకరణ విభజన. ఇది ఇంపార్టెంట్ లాంగ్ క్వశ్చన్. క్షయకరణ విభజన. అసలు క్షయకరణ విభజన అంటే ఏంటి? ఒక ద్వయస్థితిక మాతృకణం క్షయకరణ విభజన చెంది 4 ఏకస్థితిక పిల్ల కేంద్రకాలు ఏర్పడడాన్ని క్షయకరణ విభజన అని అంటారు. ఈ యొక్క క్షయకరణ విభజన ప్రధానంగా రెండు దశల్లో జరుగుతుంది. అది క్షయకరణ విభజన 1, క్షయకరణ విభజన 2. ఈ విధంగా రెండు ప్రధానమైనటువంటి విధానాల ద్వారా జరుగుతుంది. ఫస్ట్ క్షయకరణ విభజన 1. ఈ యొక్క క్షయకరణ విభజన 1 ద్వారా, క్షయకరణ విభజన 1 ద్వారా ఒక ద్వయస్థితిక మాతృకణం అనేది విభజన చెంది రెండు ఏకస్థితిక కేంద్రకాలు ఏర్పడడాన్ని క్షయకరణ విభజన 1 అంటారు. ఒక ద్వయస్థితిక మాతృకణము క్షయకరణ విభజన చెంది రెండు ఏకస్థితిక కేంద్రకాలు ఏర్పడడాన్ని క్షయకరణ విభజన 1 అంటారు. ఈ యొక్క క్షయకరణ విభజన 1లో ప్రధానంగా 4 దశలు కనిపిస్తాయి. అవి ప్రథమ దశ 1, మధ్యస్థ దశ 1, చలన దశ 1, అంత్య దశ 1. ఈ విధంగా 4 ప్రధానమైనటువంటి దశలు జరుగుతాయి. ఫస్ట్ ప్రథమ దశ 1లో, ప్రథమ దశ 1లో ప్రధానమైనటువంటి 5 ఉపదశలు కనిపిస్తాయి. అసలు ప్రథమ దశ 1 అనేది చాలా కాలం పాటు జరిగేటటువంటి దశ. ఈ యొక్క ప్రథమ దశ 1 లోపల 5 ఉపదశలు ఉంటాయి. అవి leptotene, zygotene, pachytene, diplotene, diakinesis. మనం ముందే చెప్పుకున్నాం, ప్రథమ దశ 1 చాలా కాలం పాటు జరిగేటటువంటి దశ. ఇది నీటిని పీల్చుకొని ఉబ్బి ఉంటుంది, అది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దానిలో 5 ఉపదశలు మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ యొక్క leptotene, zygotene, pachytene, diplotene, diakinesis. First leptotene. దీనిలో కేంద్రకం అనేది ఉబ్బి ఉండటం, కేంద్రక త్వచము కేంద్రకాంశము స్పష్టంగా కనిపించడం, దీనిలో ఉన్నటువంటి క్రోమాటిన్ దారపు పోగుల వలె ఏర్పడినటువంటి క్రోమాటిన్ ఏర్పడి ఉండడం అనేటి భాగాలు ఈ యొక్క లెప్టోటిన్లో స్పష్టంగా కనిపిస్తాయి. నెక్స్ట్ జైగోటిన్ విషయానికి వస్తే జైగోటిన్లో క్రోమోజోములు జతలుగా ఏర్పడతాయి. మీరు ఇక్కడ ఒక్కొక్క పాయింట్ ప్రధానంగా గుర్తుంచుకోండి. ఇక్కడ జైగోటిన్లో క్రోమోజోములు జతలుగా ఏర్పడతాయి. ఎలా ఏర్పడతాయంటే ఒక మాతృవర్గానికి చెందినటువంటి క్రోమోజోమ్ మరొక పితృవర్గానికి చెందినటువంటి క్రోమోజోమ్ ఒకదానికొకటి ఆకర్షించబడి దగ్గరగా చేరడాన్ని మనము బైవాలెంట్లు అంటాం. ఈ విధంగా ఏర్పడడాన్ని సూత్రయుగ్మము అని కూడా అంటారు. ఈ విధంగా క్రోమోజోముల మధ్యన ఆకర్షణ పెరిగి దగ్గరికి వస్తాయి ఈ యొక్క జైగోటిన్ లోపల. నెక్స్ట్ ప్యాకెటిన్. ప్యాకెటిన్లో పారగతి జరుగుతుంది, ఇది గుర్తుంచుకోండి. ప్యాకెటిన్లో పారగతి జరుగుతుంది. ఇక్కడ ప్యాకెటిన్ లోపల క్రోమోజోమ్ యొక్క బాహువులు చీలిపోయి ఇవి రెండు క్రోమాటిడ్ పోచలుగా ఏర్పడతాయి. మొత్తము ఒక బైవాలెంట్లో 4 క్రోమాటిడ్ పోచలు ఏర్పడతాయి. ఇక్కడ ఏం జరుగుతుంది? ప్యాకెటిన్లో క్రోమోజోమ్ అనేది చీలిపోతుంది, వాటి యొక్క బాహువులు అనేవి చీలిపోయి క్రోమాటిన్లుగా ఏర్పడతాయి. ఈ యొక్క బైవాలెంట్ లోపల ఒక బైవాలెంట్ లోపల 4 క్రోమాటిడ్ పోచలు ఏర్పడతాయి. దీన్ని చతుష్కంగా చెప్తాం. ఈ విధంగా ఈ యొక్క క్రోమోజోమ్లో 4 క్రోమాటిడ్ పోచలు అనేటివి చతుష్కాలుగా ఏర్పడి ఉంటాయి. తర్వాత ఈ యొక్క 4 క్రోమాటిడ్ పోచలు చూడండి, ఒక్క క్రోమోజోములోని ఈ యొక్క క్రోమాటిడ్ పోచలు సోదర క్రోమాటిడ్ పోచలుగా చెప్తాం. అంటే ఈ క్రోమోజోమ్ ఉంది, దీని యొక్క క్రోమాటిడ్ పోచలను దానికి సోదర క్రోమాటిడ్లు అని అంటారు. అదేవిధంగా ఈ పక్కనటువంటి క్రోమోజోమ్కు అంటే వేరే క్రోమోజోమ్ యొక్క క్రోమాటిడ్లను సోదరేతర క్రోమాటిడ్లు అని అంటారు. ఈ విధంగా సోదర క్రోమాటిడ్లు, సోదరేతర క్రోమాటిడ్లు అనేటివి ఏర్పడతాయి. ఈ యొక్క చతుష్కాలు ఏర్పడట ఫలితంగా వాటి యొక్క చివరలు ఒకదానితో ఒకటి కలిసిపోతాయి. కలిసిపోయే ప్రదేశం లోపల ఇవి ఎక్స్ ఆకారంలో ఏర్పడతాయి. సోదర క్రోమాటిడ్, సోదరేతర క్రోమాటిడ్ కలిసిపోవుట ఫలితంగా ఎక్స్ వంటి ఆకారం ఏర్పడుతుంది. ఈ అతికి ఉన్నటువంటి ఆ మధ్య భాగాన్ని కయాస్మా అంటాం. అతికి ఉండేటటువంటి యొక్క మధ్య భాగాన్ని కయాస్మా అంటాం. ఈ విధంగా కయాస్మాలు ఏర్పడిన తర్వాత ఎండోన్యూక్లియేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో ఈ యొక్క సోదర క్రోమాటిడ్లు సోదరేతర క్రోమాటిడ్లు తెగిపోతాయి ఎండోన్యూక్లియేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో. ఆ విధంగా తెగిపోయినటువంటి కయాస్మాను కలిగి ఉన్నటువంటి ఎక్సాకార నిర్మాణాలు స్థాన మార్పిడి జరిగి లైగేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో ఆ క్రోమాటిడ్ పోచలు ఒకదానితో ఒకటి అతుక్కుంటాయి. ఈ విధంగా ఆ యొక్క కయాస్మాలు ఏర్పడి విడిపోయి అతుక్కోవడం ఫలితంగా సోదర క్రోమాటిడ్ యొక్క లక్షణాలు సోదరేతర క్రోమాటిడ్ యొక్క లక్షణాలు కలిగి అనువంశిక లక్షణాల్లో మార్పులు అనేటివి కలగజేస్తాయి. ఈ యొక్క ప్యాకెటిన్ లోపల దీని పారగతి జరుగుతుంది అని కూడా అంటారు. ఇది ప్యాకెటిన్. నెక్స్ట్ డిప్లోటిన్లో డివైడ్ అవుతాయని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏంటివి డివైడ్ అవుతాయి అంటే ఇక్కడ సమజాత క్రోమోజోములు అంటే ఒక మాతృవర్గానికి చెందిన క్రోమోజోమ్ మరొక పితృవర్గానికి చెందిన క్రోమోజోమ్ల మధ్యన వికర్షణలు ఏర్పడి విడిపోతాయి. కాబట్టి గుర్తుంచుకోండి, డిప్లోటిన్లో క్రోమోజోములు డివైడ్ అవుతాయని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే వాటి మధ్యన వికర్షణలు పెరుగుతాయి. కానీ ఎక్కడైతే కయాస్మాలు ఉన్నాయో ఆ కయాస్మ భాగంలో మాత్రం క్రోమోజోములు అతికి ఉంటాయి. కయాస్మా ఉన్న భాగంలో మాత్రం అతికి ఉండి మిగతా భాగాలు వికర్షించబడతాయి. ఈ విధంగా వికర్షించబడి క్రోమోజోములు దూరంగా ఉండడం లేదా డివైడ్ అయి కనిపించడం అనేది డిప్లోటిన్ అనే ఉపదశ లోపల కనిపిస్తుంది. నెక్స్ట్ డయాకైనసిస్. డయాకైనసిస్ దీనిలో క్రోమోజోములు అనేవి పొట్టిగా మారతాయి. క్రోమోజోములు పొట్టిగా మారతాయి. ఇక్కడ డిప్లోటిన్ లోపల వాటి మధ్యన వికర్షణలు ఎక్కువ అవట ఫలితంగా కయాస్మా అనేది క్రోమోజోముల యొక్క అంచులోనికి ప్రయాణిస్తుంది. కయాస్మా అనేది క్రోమోజోమ్ యొక్క అంచులోనికి ప్రయాణిస్తుంది. ఈ విధంగా వాటి యొక్క అంచులు కలిసి ఉంటాయి. కాబట్టి వికర్షణలు ఎక్కువ అవట ఫలితంగా కయాస్మా అనేది క్రోమోజోమ్ యొక్క చివరలకు వచ్చి చేరుతుంది. అదేవిధంగా క్రోమోజోములు అనేటివి పొట్టి పొట్టిగా ఏర్పడతాయి. క్రోమోజోములు దూరం దూరంగా ఏర్పడతాయి. నెక్స్ట్ ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే ఈ యొక్క ఉపదశలో ఇక్కడ కేంద్రక త్వచము అంటే ఈ యొక్క డయాకైనసిస్ చివరిలో కేంద్రక త్వచము కేంద్రకాంశము క్రమంగా క్షీణిస్తాయి. ఇది ఈ యొక్క డయాకైనసిస్లోని లక్షణాలు. తర్వాత మధ్యస్థ దశ 1. మధ్యస్థ దశ 1లో మధ్యస్థ కణ ఫలకం ఏర్పడుతుంది. అదేవిధంగా ఇరు ధృవాల నుంచి కండెపోగులు అనేటివి ఏర్పడతాయి.
ఈ యొక్క క్రోమోజోములు ఏవైతే ఉన్నాయో ఆ క్రోమోజోములు మధ్యస్థ కణఫలకం పైన ఒక వరుస క్రమంలో ఏర్పడి ఉంటాయి. కయాస్మా ఉన్న భాగము ఏదైతే ఉందో ఆ కయాస్మా భాగము యొక్క మధ్యస్థ ఫలకానికి దగ్గరగా ఏర్పడము, కయాస్మా లేని భాగము మధ్యస్థ అక్షం నుంచి కాస్త దూరంగా ఏర్పడడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఏర్పడ్డటువంటి క్రోమోజోములు ఆ మధ్యస్థ ఫలకంపై ఉన్నటువంటి ఈ క్రోమోజోములను ఆవరించి ఇరు ధృవాల నుంచి కండెపోగులు ఏర్పడి వాటికి అతుక్కొని ఉంటాయి. ఇది మధ్యస్థ దశ ఒకటి. నెక్స్ట్ చలన దశ ఒకటి. చలన దశ ఒకటి. ఈ యొక్క చలన దశ ఒకటి లోపల ఇరు ధృవాల వైపు ఏర్పడి ఉన్నటువంటి కండెపోగులు సంకోచించుట ద్వారా, ఇరు ధృవాల వైపు ఏర్పడినటువంటి కండెపోగులు సంకోచించుట ద్వారా క్రోమోజోములు రెండు సమానమైనటువంటి పిల్ల క్రోమోజోములుగా చీలిపోతాయి. ఈ విధంగా రెండు పిల్ల క్రోమోజోములుగా చీరిపోయినటువంటి ఆ పిల్ల క్రోమోజోములో కాస్త చిన్నగా ఉన్నటువంటి సెంట్రోమియర్ మరియు ఇరువైపుల రెండు క్రోమాటిడ్ పోచలు అనేటివి ఏర్పడతాయి. ఈ విధంగా ఏర్పడినటువంటి పిల్ల క్రోమోజోములు ఇరు ధృవాల వైపుకు ప్రయాణిస్తాయి. ఈ విధంగా ప్రయాణించినటువంటి ఈ పిల్ల క్రోమోజోములు చలన దశ ఒకటిలో VLJI ఆకారాల్లో కనిపిస్తాయి. ఇది చలన దశ ఒకటి. తర్వాత అంత్యదశ ఒకటి. అంత్యదశ ఒకటి. ఇరు ధృవాల వైపుకు ప్రయాణించినటువంటి ఈ యొక్క పిల్ల క్రోమోజోములను ఆవరిస్తూ కేంద్రక త్వచం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రథమ దశ చివరలో కోల్పోయినటువంటి కేంద్రకాంశము కూడా తిరిగి ఏర్పడుతుంది. దానిలో ఉన్నటువంటి క్రోమోజోములు సన్నగా పొడవుగా దారం పోగుల వలె ఏర్పడి ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క అంత్యదశ ఒకటిలో రెండు పిల్ల కేంద్రకాలు అనేటివి ఏర్పడతాయి. ఇది క్షయకరణ విభజన ఒకటి. నెక్స్ట్ క్షయకరణ విభజన రెండు. క్షయకరణ విభజన రెండు అనగా ప్రథమ దశ ఒకటిలో ఏర్పడినటువంటి రెండు ఏకస్థిక కేంద్రకాలు సమవిభజన ద్వారా తిరిగి మరొక రెండు ఏకస్థిక కేంద్రకాలను ఏర్పరచును. ఫలితంగా మొత్తం 4 కేంద్రకాలు ఏర్పడతాయి. కాబట్టి క్షయకరణ విభజన 2 అనేది సమవిభజనను పోలి ఉంటుంది. ఈ యొక్క క్షయకరణ విభజన 2లో కూడా 4 ప్రధానమైనటువంటి దశలు ఉంటాయి. అవి ప్రథమ దశ 2, మధ్యస్థ దశ 2, చలన దశ 2, అంత్యదశ 2.
ఈ విధంగా 4 దశలు ఉంటాయి. ఫస్ట్ ప్రథమ దశ 2. ఈ యొక్క ప్రథమ దశ 2లో ప్రారంభంలో కేంద్రకం ఉబ్బి ఉండుట, కేంద్రక త్వచము, కేంద్రకాంశము ఉండుట, దానిలో క్రోమోజోములు విడివిడిగా ఏర్పడి ఉండి 2 క్రొమాటిడ్ పోచలను కలిగి ఉండుట వంటి లక్షణాలు కలిగి ఉంటాయి. ఈ యొక్క ప్రథమ దశ చివరిలో కేంద్రకాంశము, కేంద్రక త్వచం అనేటివి క్రమంగా అదృశ్యమవుతాయి. నెక్స్ట్ మధ్యస్థ దశ 2. ఇక్కడ కండెపోగులు ఏర్పడడం అనేటివి మనకు సమవిభజనలో ఏర్పడేటువంటి మధ్యస్థ దశకు ఇవి లంబంగా ఏర్పడతాయి. ఇక్కడ 2 మధ్యస్థ కణపలకాలు ఏర్పడటం, ఇక్కడ క్రోమోజోములు అనేటివి వాటి యొక్క సెంట్రోమియర్ సహాయం చేత ఆ మధ్యస్థ కణపలకాన్ని అతికునుట, 2 ఖండె దశలు అనేటివి ఇక్కడ కనిపించుట, ఇరు ధృవాల వైపు ఏర్పడినటువంటి ఈ యొక్క కండెపోగులు ఆ క్రోమోజోమ్ యొక్క సెంట్రోమియర్ను అతికి ఉండుట వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ విధంగా మధ్యస్థ దశ 2లో కూడా మధ్యస్థ కణపలకాలు 2 ఏర్పడుతున్నాయి, ఇరు ధృవాల వైపు కండెపోగులు ఏర్పడుతున్నాయి, క్రోమోజోముల యొక్క సెంట్రోమియర్ సాయం చేత మధ్యస్థ కణపలకాన్ని అతికి ఉంటున్నాయి. తర్వాత ఇరు ధృవాల వైపు క్రోమోజోమ్ యొక్క బాహువులు వేలాడుతూ ఉన్నాయి. ఈ విధంగా మధ్యస్థ దశ అనేది ఏర్పడి ఉంది. నెక్స్ట్ చలన దశ. ఈ యొక్క చలన దశలో ఇరు ధృవాల వైపు ఏర్పడి ఉన్నటువంటి కండెపోగులు సంకోచం చెందుట ద్వారా, ఇరు ధృవాల వైపు ఉన్నటువంటి కండెపోగులు సంకోచం చెందుట ద్వారా క్రోమోజోములు 2 సమాన భాగాలుగా చీలిపోయి పిల్ల క్రోమోజోములుగా ఏర్పడి ఇరు ధృవాల వైపుకు ప్రయాణిస్తాయి. ఈ విధంగా ఇరు ధృవాల వైపుకు ప్రయాణించినటువంటి ఈ పిల్ల క్రోమోజోములలో కొంత సెంట్రోమియర్, 2 క్రోమాటిడ్ పోచలు ఉంటాయి. ఈ చలన దశలో ఇరు ధృవాల వైపుకు ప్రయాణించినటువంటి ఈ పిల్ల క్రోమోజోములు VLJI ఆకారంలో కనిపిస్తాయి. ఈ విధంగా చలన దశ అనేది జరుగుతుంది. ఆ తర్వాత అంత్యదశ 2. ఈ యొక్క అంత్యదశ 2లో చలన దశలో విడిపోయినటువంటి పిల్ల క్రోమోజోములు ఏవైతే ఉన్నాయో ఇవి ఇరు ధృవాల వైపుకు వేరైనటువంటి ఆ యొక్క పిల్ల క్రోమోజోములను ఆవరిస్తూ కేంద్రక త్వచం ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రథమ దశలో కోల్పోయినటువంటి కేంద్రకాంశము కూడా మళ్ళీ ఏర్పడుతుంది. దీనిలో ఉన్నటువంటి పిల్ల క్రోమోజోములు పరిమాణంలో పెద్దవవుతాయి. ఈ విధంగా అంత్య దశ లోపల జరుగుతుంది.
చివరగా కణద్రవ్య విభజన. ఇది క్షయకరణ విభజన 1, క్షయకరణ విభజన 2 తర్వాత జరుగుతుంది. ఈ యొక్క కణద్రవ్య విభజన ఎలా జరుగుతుంది అంటే ఈ యొక్క మధ్యస్థ దశ లోపల తర్వాత చలన దశ లోపల విడిపోయినటువంటి కండెపోగుల యొక్క ముక్కలు, వాటిని ఫ్రాగ్మోప్లాస్ట్లు అంటాం. ఆ కండెపోగుల యొక్క ముక్కలు అన్నీ కలిసి ఈ యొక్క కణమధ్య భాగాలకు చేరుతాయి. తర్వాత వాటిపైన కణకవచ పదార్థాలు స్రవించబడుట ఫలితంగా స్పష్టమైనటువంటి కణఫలకం ఏర్పడి వీటిని కణాలుగా విడదీస్తుంది. కాబట్టి మనకు అంత్యదశలో ఒక కణంలో 4 కేంద్రకాలు మాత్రమే ఏర్పడ్డాయి. కానీ కణద్రవ్య విభజన జరిగిన తర్వాత 4 కణాలు 4 కేంద్రకాలు ఏర్పడ్డాయి. ఈ విధంగా క్షయకరణ విభజన ద్వారా 4 ఏకస్థిక కేంద్రకాలు అనేటివి ఏర్పడతాయి. ఈ క్షయకరణ విభజన ద్వారా క్రోమోజోమ్ యొక్క సంఖ్య సగానికి సగం తగ్గించబడుతుంది. ఈ యొక్క క్షయకరణ విభజన ద్వారా ఇక్కడ ఏకస్థిక సంయోగ బీజాలు ఏర్పడతాయి. కాబట్టి ఇవి ప్రత్యుత్పత్తికి తోడ్పడతాయి. కొత్త లక్షణాలు ఏర్పడడానికి క్షయకరణ విభజన తోడ్పడుతుంది. ఇది క్షయకరణ విభజన 1, క్షయకరణ విభజన 2. Thank you for the watching.
Subscribe on YouTube.